Audio Jungle.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దైవ సేవకుల యొక్క సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సదస్సు యొక్క ఉద్దేశం ఏంటంటే, మరి క్రిస్మస్ పండుగ ఆల్రెడీ నవంబర్ 25th చాలామంది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ప్రభు అయిన యేసు యొక్క జన్మదిన కార్యక్రమాలు మన జిల్లాలో చాలా ఘనంగా జరిపిస్తడం జరుగుతుంది. దానిలో ముందుగానే మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి చాలామంది పెద్దలు ఈ వేళ ఈ సమావేశానికి వచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫునే అప్పుడు ఈ పాస్టర్స్కి కొంతమంది 116 మందికి సన్మాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మరి చర్చెస్లో వెళ్ళి అక్కడ పేద మహిళలకి చీరలు పంచిపెట్టడం, భోజనాలు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్న సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ఇవాళ పేపర్లో మెయిన్ హెడ్డింగ్స్లో వచ్చింది. అది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు అయి ఉండొచ్చు, కానీ జడ్జిమెంట్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు మనం తప్పకుండా దాన్ని వ్యతిరేకించాలి. కులం అనేది బై బర్త్ వస్తుంది. ఆ కులాన్ని బట్టి ఎవరికైనా రిజర్వేషన్స్ వస్తాయి. ఎస్సీ కులమా లేకపోతే బీసీయా లేకపోతే ఓసీ అనేది. అలా కాకుండా ఆ కులంలో మరి ఎస్సీ కులాల్లో పుట్టినటువంటి వ్యక్తులు క్రిస్టియన్ అయ్యారని చెప్పి వాళ్ళకి రిజర్వేషన్ చెల్లదనేది చాలా దారుణమైన విషయం.
అది కూడా జ్ఞాపకం చేశారు. ఇది పాస్టర్ గారు చెప్పిన మాట కాదు, నేను చెప్పిన మాట కాదు, ఐక్యత కలిగి ఉండాలని చెప్పిన మాట.
మరి ఇదే సందర్భంలో నేను ఒకటి ప్రశ్నిస్తున్నా. మరి చాలామంది కమ్మవారు కానీ రెడ్డిస్ కానీ ఇతర హయ్యర్ క్యాస్ట్ ఓసీలు చాలామంది క్రిస్టియన్గా మారుతున్నారు. మరి వాళ్ళు క్రిస్టియన్గా మారితే వాళ్ళకి బీసీసీ రిజర్వేషన్ ఇస్తారా అని చెప్పి ఈ సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించడం జరుగుతుంది. మీరు ఓసీలుగా ఉన్న వాళ్ళు క్రిస్టియన్గా మారితే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వరు, కానీ మరి అదే ఎస్సీస్ క్రిస్టియన్గా మారితే వాళ్ళ రిజర్వేషన్ తీసేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని చెప్పి చాలా ప్రయత్నం